ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం దుర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజ పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం విద్యానం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిహేలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజభుష్పబాణాం నమస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి మేషాది మీన పర్యంతం అనగా ద్వాదశ రాశుల వారికి ధనయోగాలు మరి కలగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చన చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి హోమ ప్రక్రియలు కానివ్వండి, దానాదులు కానివ్వండి, విశేషమైనటువంటి ప్రక్రియలు కానివ్వండి, ఏవి చేసుకుంటే ఈ మేషాది మీన పర్యంతం 12 రాశుల వారికి ఏ విధంగా బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఏమిటి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి మేషాది మీన పర్యంతము మరి ధనయోగాలు కలగాలంటే ఏ విధమైనటువంటి రాశితత్వ ఆధారంగా గ్రహ రాష్ట్రాధిపతి అయినటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. అవి ఆ రాష్ట్రాధిపతి అంటే మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏమిటి, మేషరాశాదికి కుజుడు అధిపతి కాబట్టి దాని పూర్వకంగా కుజుడు యోగకారకంగా మారాలంటే ఏ విధమైనటువంటి మరి పరిహారాలు పాటించాలి, మరి దానికి ఉపయుక్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఏం చేయాలి అనేటువంటిది. అలాగే మరి ఆకస్మిక ధనయోగాలు కలగాలంటే, అలాగే మరి విపరీతమైనటువంటి ధనయోగం కలగాలంటే మేషాది మీన పర్యంతము వివిధ రాశుల వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటివి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఆకస్మిక ధనయోగము అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధించడానికై గనక చూసుకున్నట్లయితే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో ఏమిటి హోమము అనేటువంటిది జరిపించినట్లయితే ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆ హోమము చక్కగా ఏమిటి బిల్వపత్రములతో చేసుకున్నట్లయితే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఈ హోమ ప్రక్రియ చేసుకునేటటువంటి అప్పుడు శ్రీ సూక్తంతో కూడా హోమం అనేటువంటిది జరిపించినట్లయితే చాలా యోగకారకంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా అమ్మవారికి హోమం జరిపించేటువంటి రోజున తప్పకుండా ఏమిటి దానిమ్మ గింజలతో హోమం అనేటువంటిది జరిపించండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రం అనేటువంటిది తప్పకుండా బిల్వ పత్రములతో, అలాగే మీకు ఇంకా దొరికినట్లయితే తామర పువ్వులతో, దానిమ్మ గింజలతో, ఈ మూడు ద్రవ్యములు కూడా వాడి అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమం చేసినట్లయితే చాలా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే వీటితో పూర్వకంగా మరి ధనాధిపతి ఎవరయ్యా అంటే కుబేరుడు కదా. కాబట్టి లక్ష్మీ కుబేర పాశుపత మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి రుణబాధలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనయోగము తప్పకుండా కలుగుతుంది. అలాగే వీటితో పాటుగా తక్షణమే ఆకస్మిక ధనయోగం కలగడానికై స్వర్ణాకర్షణ కాలభైరవ మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అయితే ముఖ్యంగా లక్ష్మీ కుబేర అలాగే మహాలక్ష్మీ మూలమంత్ర హోమం నిర్వహించడానికి శుక్రవారం రోజున నిర్వహించండి. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ మూలమంత్ర హోమము గనక చూసుకున్నట్లయితే ఆదివారము లేదా అమావాస్య, అష్టమి, నవమి తిథులలో గనక చేసుకున్నట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది కలగడము, అలాగే విశేషమైనటువంటి ధనాభివృద్ధి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా చక్కగా యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల రీత్యా ధనయోగం కలగాలంటే, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు మెరుగుపడాలి, వాటికి పరిహార మార్గములు ఏమిటి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీన రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే, మరి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు గనక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఆసక్తి, అలాగే వీరు శాకాహారులుగా ఉండడానికి చాలా విశేషంగా ఇష్టమైనటువంటి వారు, సొగసమైనటువంటి మరి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, శత్రువులను జయించేటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, మంచి ఆచార నిష్ఠాగరిష్ఠులుగా చెప్పుకోవచ్చును. అలాగే స్వతహాగా కష్టపడి పనిచేసేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, తత్వశాస్త్రమును ఎరిగినటువంటి వారు, అలాగే మంచి శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మీనరాశి వారిని చెప్పుకోవచ్చును. అలాగే మంచి అందమైనటువంటి రూప లావణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మీనరాశి వారిని చెప్పుకోవచ్చును. ఈ మీనరాశి వారి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆకస్మిక ధనయోగం కలగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే, ఏ విధమైనటువంటి మరి పనులు చేసినట్లయితే వీరికి యోగకారకంగా ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే, మీన రాశి వారికి రాష్ట్రాధిపతి బృహస్పతి కావడం పూర్వకంగా బృహస్పతి దేవగురువు అని చెప్పి పిలుస్తారు. కాబట్టి వీరి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. చేసేటువంటి పనుల పూర్వకంగా మనకు ధనాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ప్రతి గురువారమును కూడా గురుగ్రహానికి అర్చన చేసుకోవడం, గురుగ్రహానికి మరి ఆ గురువారం రోజున గురువులను ఆచార్యులను పూజించడము, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యమైనటువంటిది. గురువారం రోజున ఒక పూట భోజనము చేయడము, గురుగ్రహానికి పసుపు రంగు గల వస్త్రాన్ని సమర్పించడం, పసుపు రంగు గల పూలతో గురుగ్రహాన్ని అర్చించడము, ఆవు నేతితో పసుపు రంగు గల వత్తితో గురుగ్రహానికి అక్కడ దీపారాధన చేయడం, గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని గురువారం రోజు ఒక 27 సార్లు పఠించడము. ఈ పూర్వకంగా మంచి ధనయోగం కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయం కానివ్వండి, ఏదైనా దేవాలయం కానివ్వండి, శనగలతో కూడినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది దేవాలయ ప్రాంగణంలో ప్రసాద వితరణ చేయడం పూర్వకంగా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అలాగే ఇష్టదేవత కులదేవత దీపారాధన చేసుకోవడం, గురువులను ఆచార్యులను తప్పకుండా గురువారం రోజున వారికి తమకు తోచిన విధంగా పసుపు రంగు గల వస్త్రములు ఇచ్చి, పసుపు రంగు గల వస్త్రాలు విద్య నేర్పినటువంటి గురువులు కానీ, మంత్రోపదేశం చేసినటువంటి గురువులను ఆచార్యులను కానివ్వండి, వారి యొక్క పాదసేవ చేయడం పూర్వకంగా మీకు తప్పకుండా ఆర్థికపరమైనటువంటి విషయాలలో పురోభివృద్ధి సాధిస్తారు. ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అనగా, ఆకస్మిక ధనయోగము కలగాలంటే, అలాగే ధనయోగాలు మన అన్ని రాశుల వారికి అలాగే మరి మనకి కలగాలి అని చెప్పి అనుకున్నట్లయితే కొన్ని శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలు ఏమిటి అనంటే, ముఖ్యంగా ప్రతి నిత్యమును కూడా కులదేవత ఆరాధన అనేటువంటిది విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇష్టదేవత ఆరాధన అంటే తమకు ఇష్టమైనటువంటి దేవీ దేవత ఆరాధన అనేటువంటిది ప్రతి నిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ ధూప దీప నైవేద్యములు ప్రతి నిత్యము కూడా చేసుకున్నట్లయితే ప్రతి రాశి వారికి కూడా యోగకారకమైనటువంటి ఫలితములు ధనయోగములు అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. అలాగే కలౌ వెంకటేశ్వర అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము ఏమిటి, ముఖ్యంగా కలియుగంలో మిక్కిలి ప్రత్యక్షమైనటువంటి దైవము వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏమిటి అనగా ప్రతి శనివారమును కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటమును ఉంచి చక్కగా స్వామివారికి తులసి దళములతో ఏమిటి మరి అర్చన గావించి ఒకటి తులసి దళ మాల అనేటువంటి స్వామివారికి ఏర్పాటు చేసి ఆవు నేతితో దీపారాధన అనేటువంటిది గావించి మరి సుగంధ పుష్పములతో స్వామివారికి అర్చన అనేటువంటిది నివేదించి మరి చక్కగా స్వామివారికి షోడశోపచారములతో గనక పూజించినట్లయితే విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి ఎవరైతే ఆర్థిక రుణ బాధలతో పీడింపబడుతున్నారో, అలాగే ఎవరికైతే ధనయోగము కలగాలని చెప్పి ఆశిస్తున్నారో స్వామివారికి చక్కగా ఏమిటి అనంటే వెంకటేశ్వర స్వామి వారికి ఒక తెలుపు వస్త్రము తీసుకొని దాన్ని చక్కగా ఏమిటి పసుపు కలిపిన నీళ్ళల్లో ఉంచి దాంట్లో కాస్త ఏమిటి పచ్చకర్పూరం కలిపి అందులో ఏమిటి కాస్త తడిపేసి చక్కగా మరి అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, అలాగే 2 ఖర్జూరములు, 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, మీ యథాశక్తి దక్షిణ అంటే ఏమిటి ఒక 101 రూపాయి కానివ్వండి, 501 రూపాయి కానివ్వండి, 1001 రూపాయి కానివ్వండి, అందులో ఉంచి చక్కగా దాన్ని ముడి వేసుకొని స్వామివారి యొక్క ఆ ముడుపు కట్టినటువంటి ఆ వస్త్రమునకు చక్కగా తిరునామం అనేటువంటిది పెట్టి 9 శనివారములను కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఏమిటి ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసుకుంటూ దీనికి కూడా షోడశోపచార పూజములు అనేటువంటి చక్కగా జరిపించినట్లయితే మీ యొక్క ధనపరమైనటువంటి విషయాలలో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు తప్పకుండా తొలగిపోతాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి చక్కటి యోగకారకమైనటువంటి ఫలితను పొందుతారు. అలాగే ఈ 9 శనివారములు చేసుకున్నటువంటి పిదప ఎవరైనా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో హుండీలో వేసినట్లయితే, లేదా ఎవరైనా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళినట్లయితే, వారికి ఇచ్చి పంపించినట్లయితే, ఆ హుండీలో వేసినట్లయితే మీ యొక్క కోరిక తప్పకుండా సఫలీకృతం అవుతుంది. అలాగే ఇక ఆకస్మిక ధనయోగములు, మంచి ధనయోగము కలగాలి అని అంటే, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే శుక్రవారం చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా ఒకటి ఉంది అన్ని రాశుల వారు. ఏమిటనగా ప్రతి శుక్రవారమును కూడా చక్కగా అభ్యంగన స్నానమును ఆచరించి మరి ప్రాతకాలంలో నిద్రలేచే స్నాన సంధ్య అనుష్ఠానం చేసుకొని చక్కగా అమ్మవారికి ఏమిటి మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా బిల్వ పత్రములతో అర్చించి ఆవు నేతితో ఎర్రని ఒత్తితో మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోవాలి. అలాగే గులాబీ పూలతో కానివ్వండి, ఎర్ర మాందార పూలతో కానివ్వండి, మహాలక్ష్మి అమ్మవారిని అర్చన చేయండి. ఇలా 9 శుక్రవారములను కూడా చేయండి. ఈ విధంగా చేసినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ 9 శుక్రవారములను కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రము ఏమిటి అనగా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనేటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని స్మరించుకుంటూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండండి ఒక 108 సార్లు. ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ శుక్రవారమును తప్పకుండా ఏకభుక్త భోజనము చేయండి. అలాగే శనివారం విడవకుండా పఠించవలసినటువంటి నామజపం కూడా ఉంటుంది. ఏమిటి, వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోమని చెప్పినాను కదా, వారి యొక్క ఆ మూల మంత్రం ఏమిటి అనగా చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క గాయత్రి నామం ఉంటుంది కదా, గాయత్రి ఏమిటి మూలమంత్రం ఉంటుంది కదా, దాన్ని జపించుకున్నట్లయితే బాగుగా ఉంటుంది. ఏమిటి, ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని ఏమిటి ఆ 9 శనివారములను కూడా చక్కగా పఠించుకుంటూ మీరు చక్కగా పూజ చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం, ఇటు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది చక్కగా మీకు లభిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారమును కూడా ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో పాటు ఒక 27 సార్లు కూడా కుంకుమార్చన చేసేటువంటి ఒక మహా శక్తివంతమైనటువంటి మూలమంత్రం కూడా ఉంది. అది ఏమిటి అనగా ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనేటువంటి నామాన్ని ప్రతి శుక్రవారమును కూడా 27 సార్లు మరి అమ్మవారి యొక్క డాలర్ కానీ పెట్టుకొని, అలాగే అమ్మవారి యొక్క రూపం ఏదైనా ఉన్నా సరే ఆ కుంకుమార్చన 27 సార్లు కనుక ఈ మంత్రంతో చేసినట్లయితే మరి అందరికీ కూడా ఆకస్మికమైనటువంటి ధనయోగము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు.